Hi అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు నేను స్పెషల్ టేస్ట్తో సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. నేను ఎప్పుడు ఇంట్లో చేసిన ఈ కర్రీని చాలా ఇష్టపడి తింటారండి అందరూ. టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈసారి ఎగ్ గ్రేవీ కర్రీని ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. చాలా రుచిగా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ అండ్ tasty కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్ ముక్కలను వేసుకుంటున్నానండి. ఆనియన్ వేసి ఇలా వేపుకోవడం వల్ల మనకి గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మసాలాలు అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ థిక్గా రావడంతో పాటు చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చి కొబ్బరి రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొబ్బరిని కూడా వేసుకోవడం వల్ల గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కూడా కొద్దిసేపు వేగిన తర్వాత రెండు టమోటాలను సన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో బాగా మగ్గేంత వరకు టమోటా ముక్కలను కూడా మగ్గించుకోవాలండి. ఇలా ఫ్రై చేసి మసాలా ప్రిపేర్ చేసుకోవడం వల్లనే రిచ్గా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ egg curry. చూడండి, టమోటా కూడా ఇలా మెత్తబడేంత వరకు వేపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి తగినంత వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే మరో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ తీసుకోవాలండి. నేను ఉడికించిన ఎగ్స్ని ఆరు తీసుకుంటున్నానండి. మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు ఎగ్స్ని బాయిల్ చేసి తీసుకోవచ్చునండి. ఎగ్స్ని ఒక ten to fifteen minutes boil చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా సాల్టు పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్కి ఘాట్స్ పెట్టి వేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళి మనకి ఎగ్ తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్లో వేసి మొత్తాన్ని కూడా పైన ఉన్న వైట్ పార్ట్ అంతా కూడా కొద్దిగా గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీలో చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్ తినేటప్పుడు. మొత్తం అన్నిటిని కూడా ఇలా కట్ చేసి వేసి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా ఎగ్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో ఉంచి మంచి రంగు వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మనకి చూడడానికి ఎంత బాగా కనిపిస్తున్న ఎగ్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లోనే మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుంటున్నామండి. మనం మసాలా పేస్ట్ ఆల్రెడీ ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి అన్నీను ఒక టూ త్రీ మినిట్స్లో మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత మీ టేస్ట్‌కి సరిపడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఈ egg curry స్పైసీగా చేస్తున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు తినే టేస్ట్‌ని బట్టి మీరు చిల్లీ పౌడర్‌ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్‌కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి ఎంత కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసేస్తున్నానండి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి గ్రేవీ బాయిల్ అయిన తర్వాత పర్ఫెక్ట్‌గా వచ్చేస్తుందండి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ఇలా ధనియా పౌడర్ వేసి ఒక టూ సెకండ్స్ ఇలా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ వేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి సరిపోతుందండి. చివరగా కొద్దిగా కసూరి మేతి వేసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు వేడి వేడిగా రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకోవచ్చునండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బ్యాచిలర్స్ వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి.